హాయ్ హలో నమస్తే, this is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. And already subscribe చేసుకున్న వాళ్ళకైతే thank you so much for your support. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే ఇది మా బుడ్డోడి annaprasana and namakaranam preparations vlog అనమాట. సో ఈవినింగ్ నేను చందు అండ్ బాబు కలిసి బయటకు వెళ్తున్నాం టీ టైం తర్వాత. సో ఫస్ట్ అయితే ఇద్దరం టీ తాగేసాము, కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ నేను అండ్ చందు బాబు ముగ్గురం కలిసి బయటకు వెళ్తున్నాం. విద్య అండ్ సాగర్ గ్రౌండ్కి వెళ్ళారనమాట. సర్లే ఇంకా మనం ఈవినింగ్ టైం అలా సరదాగా వెళ్ళి షాపింగ్ చేసుకుందాం అన్నట్టు ముగ్గురం బయలుదేరేసాము. మేము వెళ్తేనే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సాగర్ విద్యతో వెళ్తే వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని వచ్చేసేయాలి. అందుకే ఇంకా మేము వెళ్తేనే బాగుంటుందిలే కరెక్ట్ అన్నట్టు ముగ్గురం వెళ్తున్నాము. ముందైతే నేను విద్య చందు సాగర్ ఇలా ఫోర్ మెంబర్స్ వెళ్ళే వాళ్ళం. మోస్ట్ ఆఫ్ the cases వాళ్ళు రారన్నమాట, నేను చందు మాత్రమే వెళ్ళే వాళ్ళం. ఇంకా మా బుడ్డోడు పుట్టేసిన తర్వాత మాతో పాటు వాడు కూడా జాయిన్ అయిపోయాడు. సో మాతో పాటు వాడిని కూడా అన్ని చోట్లకి తీసుకెళ్తూ ఉన్నామన్నమాట. వాడు కూడా క్రాంకీ అవ్వడం అలాంటివి అస్సలు చేయడనమాట. కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. బయట తిరుగుతూ ఉంటే వాడికి అలా కలర్స్ మొత్తం కనిపిస్తూ ఉంటే వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి కొంచెం ఎనర్జెటిక్గా యాక్టివ్గా అరుస్తూ కేకలు పెడుతూ ఉంటాడనమాట. సో మాకు సరిపోయేవాడే పుట్టాడు అని చందు ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఇంకా మదనపల్లిలో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, షాపింగ్ అంటే ఆర్ఆర్ స్ట్రీటే. సో ఆర్ఆర్ స్ట్రీట్లో రేఖా కిడ్స్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా బుడ్డోడికి షాపింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. సో చెప్పాను కదా annaprasana and namakaranam పెట్టుకున్నాము అని చెప్పి. సో టూ డ్రెస్సెస్ తీసుకోవాలి అని వచ్చేసాము. ఒకటైతే గ్రాండ్గా ఉన్న డ్రెస్ అండ్ ఇంకొకటి సింపుల్ వేర్ తీసుకోవాలి అనుకున్నాము. సో ఫస్ట్ చూపించమంటే వాళ్ళు ఏవేవో చూపించారు, మాకు అసలు అంతగా నచ్చలేదు. ఇంకా గ్రాండ్ డ్రెస్సెస్లో అయితే ఆల్రెడీ ఇక్కడే వాడికి చాలా తీసుకొని ఉన్నాము ముందు. సో ఉన్నవే మళ్ళీ ఎందుకు తీసుకోవడం అనిపించింది. సో అక్కడైతే సింపుల్ వేర్ మాత్రమే తీసుకున్నాము. సో చూస్తున్నారు కదా ఈ డ్రెస్సెస్ అన్నీ చూపించారనమాట. ఇవన్నీ వాడికి ఆల్రెడీ కొనేసాము, ఇంకా ఇవే మళ్ళీ ఎందుకు తీసుకోవడం అన్నట్టు అక్కడైతే మేము షాపింగ్ చేయలేదు.
దీనికి ప్యాంట్ వస్తుంది, దీనికి ధోతి వస్తుంది.
అప్పుడు ఉయ్యాల ఫంక్షన్కి తెచ్చినవి సేమ్.
ఇవి తెచ్చింది.
టూ కలర్స్ వస్తాయి, రెడ్ ఒకటి, బ్లూ.
వీడియోస్.
సో గ్రాండ్ డ్రెస్సెస్ అయితే తీసుకోలేదు, సింపుల్ డ్రెస్ ఒకటి నచ్చిందనమాట. కాటన్ వేర్ చాలా బాగా అనిపించింది. సో అదైతే పక్కన పెట్టేశాము. ఇంకా బాబు షాపింగ్కి వచ్చి మేము ఇక్కడ చూసారా గర్ల్స్వి చూస్తున్నాం అనమాట. సో అమ్మాయిలు అయితే ఇంత బాగా అనిపించాయో అసలు, భలే క్యూట్గా అనిపించాయి మాకు. సో అవి చూసుకుంటూ ఉన్నాము. ఇంకా చూస్తూ ఉంటే అలానే ఉండిపోతాము అన్నట్టు పైకి వచ్చేసామన్నమాట. ఇంకా కొన్ని కావాల్సినవి ఉన్నాయి అవి తీసుకోవడానికి. ఇంకా ఇక్కడ పైకి వచ్చి చూస్తే టాయ్స్ అయితే చాలా బాగా అనిపించాయి. సో వీడు పెద్దోడు అయి ఉంటే ఇంకొంచెం బాగుండేది అనుకున్నాం అనమాట. సో అప్పుడే కదా వాళ్ళు ఆడుకోవడానికి మొత్తం బాగుంటుంది. So all types of toys అన్నీ ఉన్నాయి, బేబీ నీడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా చందు వచ్చి క్యారియర్ బ్యాగ్ చూస్తూ ఉన్నింది. అందులో ఒక టూ కలర్స్ ఏమో చూపించారు తనకి. సో అవి తీసుకొని ఇంకా ట్రై చేస్తూ ఉందన్నమాట. ఇంకా నేను చందు ఇలా షాపింగ్కి వచ్చామంటే పర్టికులర్గా బాబు కోసం ఏదైనా షాపింగ్కి వచ్చాము అంటే బాబు కాకుండా పాప ఉంటే బాగుండేది కదా అనే డిస్కషన్ మాకు ఖచ్చితంగా వస్తుంది అసలు. ఎందుకంటే బాబుకైతే కొన్నే తీసుకోగలం, అదే పాపకైతే చాలా తీసుకోవచ్చు, చాలా క్యూట్గా రెడీ చేసుకోవచ్చు కదా. సో మీలో కూడా ఎవరికైనా ఇలా అనిపిస్తూ ఉంటుందా? అలా అని చెప్పి బాబుకి ఏం తక్కువ తీసుకోము, బాబుకు కూడా తీసుకుంటాం మంచిగానే. కానీ అమ్మాయిలకైతే చాలా ఏమంటారు చాలా చాలా వెరైటీస్ అన్నీ ఉంటాయి. సో మంచిగా రెడీ చేసుకోవచ్చు. వీళ్ళకి ఏముంటుంది చెప్పండి, జస్ట్ ఒక షర్ట్ ప్యాంట్ వేసేసేయడం, రెడీ చేసేయడం. సో ఇలా బాబు కోసం కావాల్సినవి తీసుకున్నాము. ఇంకా ఈ క్యారియర్ బ్యాగ్ అయితే సెలెక్ట్ చేసుకుంది. అంటే టూ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అక్కడ. సో మాకెందుకో కొంచెం బ్లూ కలరే డీసెంట్గా ఉంటుంది అనిపించి అది తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఎలా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుందా లేదా బాబుకి అన్నట్టు తను ట్రై చేస్తూ ఉన్నింది. ఇంకా ఇవే కాకుండా బాబు కోసం ఇక్కడ హనీ నిప్పలు అంటూ, తర్వాత ఫ్రూట్ నిప్పలు ఏదో అంటారు కదా, సో ఫ్రూట్స్ వేసి అందులో తినిపిస్తూ ఉంటారు బాబుకి, అది కూడా తీసుకున్నాము. నాకు ఆ నేమ్స్ అన్నీ కొద్దిగా ఐడియా లేదనమాట, ఎందుకంటే I'm not experienced person.
ఇది వచ్చి ఇక్కడ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మేడం.
ఇంకా కిందికి డౌన్ అవుతుందా?
ఇది క్లిప్, ఈ క్లిప్ తీసేయాలి.
Okay,
ఇదా?
ఆ క్లిప్ తీసి పిల్లలకి వేసి మళ్ళా మళ్ళీ క్లిప్ తగిలించుకోవాలి, అట్లా వస్తుంది.
బేబీ నీడ్.
నీకే నీకే
ఇది ఇంకొంచెం డౌన్ చేసుకోలేమా?
అంతే చాలు. ఇంకా మీకు అది బాబు వస్తే.
అది వెనకాల తల ఇట్లా పడుతుంది, కొంచెం అవును.
తొంగి తొంగి చూస్తా అన్నాడు వాడు.
సో అలా రేఖా కిడ్స్ పాయింట్లో అయితే మా షాపింగ్ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక షాప్కి వచ్చామన్నమాట, లుక్ అండ్ లైక్కి. అక్కడ కొంచెం గ్రాండ్గా ఉన్న డ్రెస్ తీసుకుందాం బాబుకి అన్నట్టు. సో అక్కడ కూడా చాలా వెరైటీస్ చూపించారు, కానీ బాబుకి పెద్ద సైజ్ అవ్వడం లేదంటే కలర్ సెట్ అవ్వకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో అక్కడ కూడా మాకు అంతగా అనిపించలేదన్నమాట. ఒకటి రెండు బాగా నచ్చాయి, కానీ అందులో ఉన్న ప్యాంట్ నచ్చకపోవడం, తర్వాత డిజైన్ నచ్చకపోవడం అండ్ బాబుకి ఆ క్లాత్ కంఫర్టబుల్గా ఉండకపోవడం ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ డ్రెస్సెస్ అన్నీ అక్కడ చూపించారు, కానీ అక్కడైతే మేము ఇంకా ఏమీ కొనలేదు. సో అక్కడ కూడా వద్దు అనుకొని నెక్స్ట్ ఇంకా అపూర్వాకి వెళ్తున్నాము. ముందంతా ఆర్ఆర్ స్ట్రీట్లో కొంచెం షాపింగ్ చేస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా. సో ఎక్కడెక్కడ ఏవేవి ఉంటాయి అని ఒక ఐడియా ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు బాబు కొనడానికి కొంచెం ఈజీ అయిపోతూ ఉంది. సో అపూర్వాలో దొరికిందనమాట మాకు కావాల్సిన డ్రెస్. సో అక్కడ ఇంకా షూట్ చేయలేదు. నెక్స్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఏమేమి కొన్నాము అన్నది మీతో షేర్ చేసుకుంటాను. సో అలా మా బుడ్డోడి కోసం షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా వాడి కోసం కొనాల్సినవి, తర్వాత annaprasanna namakaranam కోసం కొనాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఇంకా చీకటి అయిపోతుంది, కొంచెం చలిగా ఉంటుంది కదా బాబుకి. సో ఫాస్ట్గా వెళ్ళిపోదాం, నెక్స్ట్ డే ప్లాన్ చేసుకుందాము అన్నట్టు ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. అండ్ మీకు ఇంకా చెప్పలేదు కదా, annaprasanna and namakaranam ఒకే డే పెట్టుకున్నాం అనమాట. సో ఫిఫ్త్ మంత్లోనే ఇంకా నామకరణం చేసేయాలి అండ్ annaprasana కూడా ఇంకా అప్పుడే చేసేద్దాము అన్నట్టు ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా బుడ్డోడైతే ఫిఫ్త్ మంత్లోనే చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నాడనమాట. కూర్చోబెడితే లేవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు, అలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాడు. చాలా ఫన్నీగా అండ్ హ్యాపీగా ఉంటుందన్నమాట అలాంటివి చూసినప్పుడు. ఇంకా ఆ రోజు విద్యాసాగర్ సాయి లేరనమాట ఇంట్లో. విద్య అండ్ సాగర్ వచ్చి ఏదో వాలీబాల్ టోర్నమెంట్కి వెళ్ళారు అండ్ సాయి వచ్చి వాళ్ళ ఊరికి వెళ్ళాడు. ఇంకా అత్తయ్య మామయ్య తినేసున్నారు. సో మేమిద్దరం ఆ రోజు ఇంకా వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మా ఇద్దరు ఫేసెస్ చాలా డల్గా అనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే విద్యా అండ్ సాగర్ వాళ్ళు లేరు కదా ఇంట్లో. సో బోరింగ్గా ఉన్నిందనమాట మాకు. సర్లే ఇంకా వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని యమ్మీ ఫుడ్ని ఎంజాయ్ చేసి మూడ్ని చేంజ్ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా మేము ఈ వెజ్ దమ్ బిర్యానీని స్వాద్లో ఆర్డర్ చేసుకున్నాము. ట్రస్ట్ మీ, చాలా యమ్మీగా ఉందన్నమాట. సో ఎప్పుడైనా నాన్ వెజ్ మాత్రమే ఆర్డర్ చేసుకుంటాం కదా, ఆ రోజు మాత్రం ఇంకా వెజ్ని కూడా ఆర్డర్ చేసుకున్నాము. సో వెజ్ ఆర్డర్ చేయాలి అంటే కొంచెం ధైర్యం కావాలి కదా, ఇంకా డౌట్ డౌట్గా ఆర్డర్ చేసుకున్నాము, కానీ చాలా టేస్టీగా అనిపించింది. అలా తిని కూర్చున్నామో లేదో బాబు అయితే సడన్గా ఏడుపు స్టార్ట్ చేసాడనమాట.
అసలు ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం అవ్వట్లేదు. కానీ అనిపించింది ఏంటంటే నిద్రలో భయపడి లేచాడు అన్నట్టు అనుకున్నాము. నెక్స్ట్ ఇంకా కొద్దిసేపటికి కామ్ అయిపోయాడనమాట. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్. సో మా బుడ్డోడి కోసం మేము ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఈ కుర్తా సెట్ తీసుకున్నాం అనమాట. దీన్ని కుర్తా సెట్ అంటారో పైజామా సెట్ అంటారో ఏమంటారో నాకైతే ఐడియా లేదు. సో ఈ కలర్ కాంబినేషన్లో వాడి డ్రెస్ అయితే తీసుకున్నాము. ఇది నామకరణంకి అన్నట్టు తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ annaprasanaకి ఇంకొకటి తీసుకున్నాము. అండ్ ఈ క్యారియర్ బ్యాగ్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, సో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఈ కాంబినేషన్లో ఈ క్యారియర్ బ్యాగ్ తీసుకున్నాము. బేబీస్ ఇంకా మంత్స్ గడిచే కొద్దీ వాళ్ళని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం కదా, అంటే వెయిట్ పెరుగుతూ ఉంటారు కాబట్టి ఎక్కువసేపు ఎత్తుకోలేము. సో చందుకు కొంచెం కష్టంగా అనిపించింది, అందుకే ఇంకా క్యారియర్ బ్యాగ్ తీసేసుకుంది. నెక్స్ట్ ఈ సెట్ తీసుకున్నాం అనమాట. దీన్ని కూడా కుర్తా సెట్ అంటారేమో, నాకైతే ఐడియా లేదు. సో ఈ కుర్తా సెట్ వచ్చి వాడి అన్నప్రాసన కోసం తీసుకున్నాము. మరీ హెవీగా లేకుండా సింపుల్గా ఉంటుంది అండ్ క్యూట్గా ఉంటుంది అన్నట్టు తీసుకున్నాము. ఇంకా నామకరణం కంటే కొంచెం గ్రాండ్గానే వేయాలి కదా, సో దానికి ఇంకా తప్పదు అన్నట్టు అది తీసుకున్నాము. annaprasanaకి మాత్రం ఇలా సింపుల్ వేర్ తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇంక ఇప్పుడు వింటర్ కదా అన్నట్టు ఒక క్యాప్ తీసుకోవాలి అని అడిగింది చందు, సో అది తీసుకున్నాము. యాక్చువల్గా ఉలన్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటి కోసం ట్రై చేసాము, కానీ అవి దొరకలేదు మాకు. నెక్స్ట్ డే ఇంకా లెవెన్ థర్టీ కల్లా నేను విద్య తిరుపతికి వెళ్ళాల్సి వచ్చింది. సో అన్నప్రాసన నామకరణం పెట్టుకొని ఇలా జర్నీ చేయాల్సి వస్తుంది అని చెప్పి అనుకోలేదు. ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉన్నింది, అందుకే వెళ్ళాల్సి వచ్చింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫోర్ కల్లా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంకా అన్నప్రాసన అండ్ నామకరణం కూడా గ్రాండ్గా ఏం చేయడం లేదు, జస్ట్ సింపుల్గా చేసుకుంటున్నాము ఇంట్లో వాళ్ళకి మాత్రమే అన్నట్టుగా. సో పెద్దగా వర్క్స్ కూడా ఏం లేవు. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి చందు వాళ్ళ మమ్మీ కూడా వచ్చేసారు. సో మా బుడ్డోడు చూసారా, వాళ్ళ అమ్మమ్మతో ఎంత క్యూట్గా ఆడుకుంటూ ఉన్నారో. వాళ్ళ అమ్మమ్మ ఇన్ని రోజులు వాడిని బాగా మిస్ అయింది, ఇంకా రాగానే ఫుల్ ఎత్తుకొని ఆడించుకుంటూ ఉన్నిందనమాట. ఇంకా వచ్చి రాగానే నాకు ఫుల్ ఆకలి వేసిందనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ సరిగా చేయలేదు, సో అందుకే ఇంకా మస్క్ మెలన్ తింటూ ఉన్నాను. సో అలా తినడం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇంట్లో చికెన్ కూడా చేశారు. సో చికెన్ ఉంది, సో చికెన్కి కాంబినేషన్లో ఏదైనా చట్నీ చేసుకుందాం అన్నట్టు స్టార్ట్ చేశాను. సో నేను చేసే ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జస్ట్ శనగ్గింజలు, పచ్చిమిర్చి, టొమాటో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకసారి మిక్సీకి వేసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు, గార్లిక్ అండ్ ఉప్పుని యాడ్ చేసుకొని అండ్ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, దాంతోనే ఉంటుందన్నమాట టేస్ట్ మొత్తం కూడా. ఇంకా ఫైనల్లీ అందులో ఆనియన్స్ కూడా యాడ్ చేస్తే యమ్మీ యమ్మీ చట్నీ కంప్లీట్ అయిపోతుంది. సో చట్నీ, పప్పు అండ్ చికెన్ అనమాట ఆ రోజు మా డిన్నర్కి. ఇంకా నేనైతే వంట కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పిన్ని అండ్ అత్తయ్య ఇద్దరు కలిసి నెక్స్ట్ డేకి ఏమేం కావాలి అన్నట్టు అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడే ఇవన్నీ రెడీ చేసుకుంటే నెక్స్ట్ డేకి వర్క్ ఈజీ అయిపోతుంది అన్నట్టు రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అందరూ అక్కడ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే విద్య మాత్రం ఫుల్ ఫీవర్తో పడుకొని ఉన్నాడు. సో అలా చూడగానే చాలా బాధ వేసిందనమాట నాకు. సరే అని చెప్పి ఇంకా వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో చూసారా, వాళ్ళు ఒక పక్క అవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారు, ఇంకా నేనేమో మల్లెపూలు కడుతూ ఉన్నానన్నమాట. సో నెక్స్ట్ డేకి ఇంకా కావాలి కదా అన్నట్టు. సో అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా విద్యాని హాస్పిటల్కి తీసుకెళ్దాము అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ మా చందుని చూసారా, పూలు కుట్టడం కోసం వెనకాల బ్యాక్గ్రౌండ్ వేయించేసింది సాగర్ దగ్గర, సో that కొంచెం బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది అన్నట్టు. నెక్స్ట్ ఇంకా నేను విద్య హాస్పిటల్కి వెళ్తున్నాము. సో లైట్గా టెంపరేచర్ ఉన్నింది, కాఫ్, కోల్డ్, అలానే బాడీ పెయిన్స్ కూడా ఉన్నిన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్లో నాకు అనిపించింది అనమాట, ఫీవర్ వస్తూ కూడా విద్యానే డ్రైవ్ చేయాల్సి వచ్చింది, నాకు డ్రైవింగ్ వచ్చింటే బాగుండేది, విద్యాన్ని నేను వెనకాల తీసుకెళ్లేదాన్ని కదా అనిపించింది. కానీ బ్యాడ్ లక్, ఇంకా నాకైతే డ్రైవింగ్ రాదు. సో విద్యాతో కూడా అదే చెప్తూ ఉండిన్నాను, నాకు డ్రైవింగ్ నేర్పించుంటే నేనే తీసుకెళ్లేదాన్ని కదా నిన్ను అన్నట్టు. సరే సర్లే పద ఇంకా పైకి అని చెప్పి పైకి తీసుకొచ్చేసాడు. నెక్స్ట్ అలా ఇంట్లోకి రాగానే ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్లో ఉన్నిన్నారు. మా చందు ఏమో ఇక్కడ ముగ్గేస్తూ ఉన్నింది, అండ్ పిన్ని ఏమో next day morning lemon rice కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నింది. ఇంకా మా అత్తయ్య ఏమో పాత్రలు కడుగుతూ ఉన్నింది. మా బుడ్డోడు మాత్రం హ్యాపీగా ఇలా బజ్జున్నాడు. మా సాగర్ ఏమో టీవీలో మునిగిపోయాడనమాట. అండ్ విద్య చూడండి ఒకసారి, ఫీవర్ వస్తుంది కదా వెళ్ళి రెస్ట్ తీసుకోమంటే తీసుకోకుండా బయట కూర్చొని మొబైల్ చూసుకుంటూ ఉన్నిన్నాడు. చెప్తూనే ఉన్నాను చలిగా ఉంది కదా, కోల్డ్ ఎక్కువ అవుతుంది, ఇంకా లోపలికి వెళ్ళు అని చెప్పి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి వెళ్తాను అన్నాడు. సరే అని చెప్పి ఇంకా వదిలేశాను. ఇంక ఇక్కడ నేనేమో బయట గడప కలకడం, తర్వాత ముగ్గులు వేయడం ఇవన్నీ కంప్లీట్ చేస్తూ ఉన్నాను. సో ఏవైనా అకేషన్స్ వచ్చినప్పుడు ఇలా గ్రాండ్గా ముగ్గు వేయడం అలాంటివంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలా ఓపిక్గా అన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆ రోజు ఫుల్ టయర్డ్ అయిపోయాను అనమాట. జర్నీ చేశాను, తర్వాత మార్నింగ్ కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకున్నాను, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని వర్క్స్ అన్నీ చేసుకున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇది కూడా కంప్లీట్ చేసుకొని పడుకునేయాలి అనుకున్నాము. కానీ ఇంకా నెక్స్ట్ డే ఫంక్షన్ పెట్టుకొని ఫాస్ట్గా పడుకోవాలి అంటే అస్సలు జరగని పని కదా. సో స్లోగానే చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో నేను ఒక పక్క అలా ముగ్గు వేస్తూ ఉన్నాను, చందు ఏవో ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నిందనమాట.
సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ కంప్లీట్ చేసుకున్నాము. ఫైనల్గా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే ఇంకా ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. సో అలా అది కంప్లీట్ చేసుకున్న తర్వాత లోపలికి వస్తే చందు ఏమో ఇంకా ఆ టైంలో కాఫీ తాగుతూ ఉండింది. ఇంకా ముగ్గు కంప్లీట్ చేసుకొని నేను అలా లోపలికి రాగానే ఇంకొక స్లేట్ తర్వాత చాక్ పీస్ ఇచ్చేసింది నాకు.
ఇట్లా చేసి ఏమొద్దు.
నే అంటే అదేందో పాట బల్పం పట్టి బామ్మ వాళ్ళు ఆ ఈ నేర్చుకుంటా.
ఇంకా ఆ స్లేట్లో ఏం రాస్తున్నాను అన్నది మీకు ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది. పార్థివ్స్ annaprasana అని చెప్పి రాస్తూ ఉన్నాను. యాక్చువల్గా మా బుడ్డోడి నేమ్ ఇప్పుడే రివీల్ చేయకూడదు, నేమింగ్ సెరమనీలో రివీల్ చేయాలి అనుకున్నాను. కానీ ఇంకా ప్రిపరేషన్ వ్లాగ్లో మీ అందరికీ ఇలా తెలిసిపోతూ ఉంది. యాక్చువల్గా ఇంకా మంచిగా డెకరేట్ చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. కానీ ఇంకా మేము బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అండ్ చందు సాగర్ చేయాలి అనుకున్నారు, కానీ వాళ్ళు కూడా ఎందుకో ఇంకా లాస్ట్లో మార్చేశారనమాట. అందుకే ఇలా సింపుల్గా కానిచ్చేస్తున్నాము.
బా ఎట్టో అట్టు నీకు సొట్టా పోకూడదు, అట్టా పోకూడదు.
ఇంకా విన్నారా మా చందు ఏమందో అక్కడ? సో లైన్ కొంచెం సొట్టగా వచ్చినట్టు అనిపించింది. దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ అలా రబ్ చేసి మళ్ళీ మళ్ళీ రాస్తూ ఉంటే ఇంకా అలా అంటుందన్నమాట. సో ఏదైనా కొంచెం పర్ఫెక్ట్గా ఉండాలి, ఏం చేసినా బాగుండాలి అనుకునే టైప్ అనమాట నేను. చందు ఏమో ఎలాగో అలాగో ఉంటే చాలు ఉంది కదా అనుకునే టైప్. ఇంకా నేనైతే పర్టికులర్గా ఇలాంటి డెకరేషన్ వాటిలో మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అనుకునే టైప్. సో అందుకే ఇంకా అన్నిసార్లు తుడిచి తుడిచి మరీ రాస్తూ ఉన్నాను. సో ఫైనల్గా పార్థివ్స్ annaprasana అని రాసేసి ఒక డేట్ కూడా యాడ్ చేసాము. అంటే వాడి annaprasana date add చేసామన్నమాట. కింద ఇంకా చూసారా అన్నప్రాసనలో మనం ఏమేమి ఐటమ్స్ పెడతామో అవన్నీ అలా డ్రా చేసేసాను. ఇంకా కొన్ని కొన్ని డ్రా చేయడానికి ట్రై చేశాను, కానీ అక్కడ ప్లేస్ అయితే అస్సలు సరిపోలేదు. యాక్చువల్గా ఇది ప్లాన్డ్ కాదనమాట, ఫ్లోలో అలా రాసుకుంటూ వచ్చేసాము. అందుకే ఇంకా అలా కుదిరింది లాస్ట్కి. మొత్తానికి ఈ డెకరేషన్లో నా ఇన్వాల్వ్మెంట్ ఇదే అన్నమాట. స్లేట్లో అలా పార్థివ్స్ annaprasana అని రాయడం మాత్రమే అన్నమాట. నెక్స్ట్ మిగతా డెకరేషన్ మొత్తం చందునే చేసుకుంది. సో ఫైనల్గా స్లేట్ని అయితే ఇలా డెకరేట్ చేసాము నెక్స్ట్ డే అక్కడ పెట్టడానికి అన్నట్టు.
మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చినట్టయితే మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. సో ఫైనల్గా మొత్తానికి ఇలా ఒక బ్యాక్ డ్రాప్ పెట్టేసి ఇలా డెకరేషన్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డేకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా దగ్గరగా పెట్టేసుకున్నాం అనమాట. So that next day messy మెస్సీగా లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇంకా మేము అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి అందరూ పడుకునేసారు. నేను చందు మాత్రం ఇంకా ఫైనల్గా వెళ్తున్నామన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇవేంటి అంటే చందు వాళ్ళ మమ్మీ వస్తూ వస్తూ పీలేర్లు ఈ డ్రెస్ మెటీరియల్స్ తీసుకొని వచ్చింది. అక్కడ చాలా చీప్గా దొరుకుతాయంట. క్లాత్ కూడా చాలా బాగానే అనిపించింది. సో పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి నార్మల్గా తీసుకొని వస్తూ ఉంటారు, చాలా చీప్గా ఇచ్చేస్తారంట. అందుకే ఇంకా ఈ టూ నచ్చి వీడియో కాల్లో చూసి తీసుకున్నాము. నేను టూ తీసుకున్నాను, చందు ఒకటి తీసుకుంది. అండ్ ఈ శారీ అయితే ఇంకా నెక్స్ట్ డేకి కట్టుకోవడానికి రెడీగా పెట్టేసుకున్నాను నామకరణంకి అన్నట్టు. ఇంక ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Don't forget to like, share, comment and subscribe to our channel. Next ఇంకా నామకరణం వ్లాగ్లో కలుస్తాను. Until my next video, bye.